ఎప్పుడైతే వారిని విడిచిపెట్టానో, దేవుని వైపు సంపూర్ణంగా మరల్చబడటం ప్రారంభించామో, దేవుడు దీవించడం ప్రారంభించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి కొందరిని దేవుని వైపుకు తిప్పండి. ముఖ్యంగా నీ ఇంట్లో ఉన్నవారు, నీ బిడ్డలను, నీ పిల్లలను దేవుని వైపుకు నడిపించు. అలాంటి వారిట ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ఉంటారు అన్నాడు. హల్లెలూయా. తిప్పుతున్నావా? నీ భర్తకు చెప్తున్నావా? నీ ఇంట్లో ఉన్న వారికి చెప్తున్నావా? నీ పిల్లలకు చెప్తున్నావా? దేవుని బిడ్డ యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవాను మాత్రమే ఆరాధిస్తాం. పిల్ల దావీదు చేసిన ప్రార్థన, దావీదు చేసిన ప్రార్థన ఎవరు విన్నారు చెప్పండి? విన్నాడు గనుకే, దేవుడు విన్నాడు గనుకే దావీదునకు మించిన ఆశీర్వాదాన్ని సొలొమోనుకు దేవుడిచ్చాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. మీరు బాగా కొడతారు, ఫస్ట్ ప్రైజ్ వస్తుంది మీకు చప్పట్లు కొట్టే విషయంలో. పిల్లరా, దేవుడు దావీదు ప్రార్థన ఆలకించాడు. బైబిల్ గ్రంథంలో.